జిల్లాకే తలమానికమని చెప్పారు. 10 టీఎంసీల నీటి సామర్థ్యంతో పాటు 45,000 ఎకరాలకు సాగునీరు అందిస్తామన్నారు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ పేరు వింటేనే ప్రజలు ఎందుకు భయపడుతున్నారు? 250 కోట్ల అంచనాలతో ప్రారంభించిన ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తయ్యేసరికి 750 కోట్లకు చేరడంలో లోపం ఎక్కడుంది? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ అద్భుతమని ఓవైపు చెప్తా ఉంటే కవర్లు కప్పి Komaram Bheem Project ఆనకట్టను కాపాడుతున్న ఇంజనీరింగ్ ఎలాంటి అద్భుతంలో చేరుతుంది? మూడేళ్లుగా ప్రాజెక్ట్ సైడ్ వాల్ ఆనకట్ట కూలి కుంగుతున్నప్పటికీ మరమ్మతులు ఎందుకు చేయడం లేదు? ఆదిలాబాద్ రిపోర్టర్ శ్రీనివాస్ అందిస్తున్న inews ground రిపోర్ట్లో స్పెషల్ న్యూస్ చూద్దాం.
ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే దాదాపుగా 50 నుంచి 100 సంవత్సరాలు కూడా చెక్కు చెదరని ప్రాజెక్టులు ఉన్నాయి. కానీ Komaram Bheem Project నిర్మించి కేవలం దశాబ్ద కాలం మాత్రమే గడిచింది. ఏకంగా ప్రాజెక్టు సైడ్ ఉన్నటువంటి ఆనకట్ట పూర్తి స్థాయిలో 600 మీటర్ల మేర నీటిలో పడిపోవడంతో అయితే కింద ఉన్న గ్రామాల ప్రజలైతే వర్షం పడితే చాలు భయపడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆనకట్ట పడి మూడేళ్ళు అవుతున్నా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ స్థానికంగా ఉన్నటువంటి నేతలు అధికారులు పట్టించుకోకపోవడంతో ఇప్పటికీ కూడా మరమ్మతులకైతే నోచుకొని పరిస్థితి. అసలు Komaram Bheem Project నిర్మాణంలో నాణ్యత లోపించడం వల్లనే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయా? ఈ ఏడాది కనుక భారీగా వర్షపాతం కనుక నమోదైతే ప్రాజెక్టు పరిస్థితి ఏంది? Komaram Bheem ప్రాజెక్టుపై inews అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. గత నెల రోజులుగా కురుస్తున్న వర్షాలతోటి ఇటు Komaram Bheem ప్రాజెక్టులోకి అయితే భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతుంది. దాదాపుగా Komaram Bheem Project నీటి సామర్థ్యం 10 టీఎంసీలకు గాను ప్రస్తుతానికైతే 5 టీఎంసీలకు నీటి నిల్వ ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ ప్రాజెక్టు నిర్మాణంలో అనేక లోపాలు సైతం కనిపిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు ఈ ప్రాజెక్టు నిర్మించి కేవలం దశాబ్ద కాలం అయినప్పటికీ కూడా ప్రాజెక్టులోకి నీరు వచ్చినప్పుడు నీటి నిల్వను చూపెట్టడానికి ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారం కాకుండా గతంలో వాడినటువంటి టెక్నాలజీని మాత్రమే ఇక్కడ వాడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒకవేళ ఈ టెక్నాలజీ వల్ల Komaram Bheem ప్రాజెక్టుకి అనుకోకుండా అర్ధరాత్రి వేళ కనుక భారీగా వరద నీరు వస్తే మాత్రం కనీసం ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా తెలియని పరిస్థితులు అయితే ఇటు Komaram Bheem ప్రాజెక్టులో ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒకవేళ అనుకోకుండా ఇటు భారీగా వరద నీరు వచ్చిన సమయంలో ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్లను పైకి లిఫ్ట్ చేద్దామన్నా కూడా ప్రాజెక్టుకి కనీసం విద్యుత్ సౌకర్యం లేని పరిస్థితులు అయితే ఇటు Komaram Bheem ప్రాజెక్టులో ఉన్నాయి. గత 2 ఏళ్ల క్రితము ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విద్యుత్ బకాయిలు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో ఇటు విద్యుత్ శాఖ అధికారులు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పవర్ని అయితే కట్ చేశారు. గత 2 ఏళ్ళుగా కూడా ఇటు వర్షాకాల సీజన్ కావచ్చు, ఇతర సీజన్లో కూడా కేవలం ప్రాజెక్టు దగ్గర ఉన్నటువంటి జనరేటర్ సాయంతో ఇటు గేట్లను అయితే లిఫ్ట్ చేస్తున్న అయితే ఉన్నాయి. అత్యవసర సమయంలో కనుక భారీగా వరద నీరు వచ్చి అత్యవసర సమయంలో జనరేటర్ కనుక పనిచేయని పరిస్థితులు కనుక ఏర్పడితే ప్రాజెక్ట్ అయితే పూర్తి స్థాయిలో కూడా కొట్టుకుపోయే పరిస్థితులు అయితే ఇటు కొమరంభీం ప్రాజెక్టులో ఉన్నాయి. దాదాపుగా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సైడ్ వాళ్ళు నీటి వైపున కూలి 3 ఏళ్ళు అవుతున్నప్పటికీ కూడా గత ప్రభుత్వం కానీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానిక నేతలు అధికారులు పట్టించుకోకపోవడంతో అయితే ఇప్పటికీ కూడా ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సైడ్ వాల్ పనులు అయితే మరమ్మతులు అయితే జరగలేదు. మరమ్మతులు జరగకపోగా కేవలం ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సైడ్ వాళ్ళను పూర్తిగా 3 ఏళ్ల నుంచి కూడా కవర్లు కప్పి ప్రాజెక్టును కాపాడుతున్న ఉన్నాయి. దాదాపుగా ఈ 3 ఏళ్ల నుంచి కూడా కవర్లతోటి కాపాడినటువంటి ఏకైక ఇంజనీర్ల ప్రాజెక్టు ఏదంటే కేవలం Komaram Bheem Project అని చెప్పొచ్చు. ఒకవేళ ఈ వర్షాకాలం కనుక ఇప్పటివరకు అనుకున్నంత మేర భారీ వర్షాలు పడనప్పటికీ కూడా ఇంకొక నెలన్నర పాటు ఇటు వానాకాలం సీజన్ ఉన్న నేపథ్యంలో భారీ వర్షాలు కురిస్తే మాత్రం ఒకవేళ టైంకు గేట్లు ఓపెన్ కాకుంటే పూర్తిగా ప్రాజెక్టు కూడా కొట్టుకుపోయే పరిస్థితులు అయితే ఇటు కొమరంభీం ప్రాజెక్టులో ఉన్నాయి. ఇప్పటికైనా స్థానిక నేతలతో పాటు అధికారులు కూడా స్పందించాలి. నూతనంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి కొమరంభీం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి మరమ్మతు పనులను చేపట్టడంతో పాటు ప్రాజెక్టుకు ఇటు విద్యుత్ సౌకర్యం అందించే దిశగా చర్యలు తీసుకోవాలనేసి ఇటు జిల్లా వాసులు అయితే డిమాండ్ చేస్తారు. ప్రాజెక్టు కట్టాకుంగుతే దిక్కు లేదు, కనీసం సాగునీరు అందించిన దాఖలాలు కూడా లేవు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం ఒక ఇంజనీర్ అద్భుతం అయితే కవర్లను కప్పి కాపాడుతున్నటువంటి Komaram Bheem Project మరో మహాద్భుతం. గత రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పులేంది, ప్రాజెక్టు నిర్మించినటువంటి కంపెనీపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇప్పటికీ ప్రాజెక్టు ఆనకట్ట పూర్తి స్థాయిలో ధ్వంసమైనా కూడా మరమ్మతు చేయలేని పరిస్థితులు ఉన్నాయా? అసలు కొమరం భీం ప్రాజెక్టులో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? Komaram Bheem Asifabad జిల్లా ప్రజలకు సాగునీటితో పాటు త్రాగునీటిని అందించాలని నిర్మించినటువంటి Komaram Bheem Project పైన ప్రస్తుతానికైతే నీలి నీడలు అయితే కమ్ముకుంటున్నాయి. దాదాపుగా 3 ఏళ్ల క్రితం ప్రాజెక్టు వైపు ఉన్నటువంటి ఏదైతే గోడ ఉందో 600 మీటర్ల మేర కూలి ప్రాజెక్టులో పడ్డప్పటికి కూడా ఇప్పటికీ గత ప్రభుత్వం కానీ ప్రాజెక్టు నిర్మించినటువంటి సంస్థ పట్టించుకోకపోవడంతో అయితే వర్షాకాలం వచ్చిందంటే చాలు ప్రాజెక్టు కింద ఉన్న గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రాజెక్ట్ని 250 కోట్ల ఎస్టిమేషన్ తోటి ప్రారంభించినప్పటికీ కూడా 750 కోట్లు ఖర్చు చేసి ఈ ప్రాజెక్టు నిర్మాణం అయితే పూర్తి చేశారు. పూర్తి చేసి కేవలం దశాబ్ద కాలంలోనే పూర్తిగా ఆనకట్ట వన్ సైడ్ కుంగిపోయి పడిపోవడంతో అయితే ప్రస్తుతానికైతే ఇటు జిల్లా ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనకు అందుబాటులో కొమరంభీం జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలతో పాటు స్థానిక గ్రామాల ప్రజలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, దాదాపుగా ఏదన్నా ప్రాజెక్ట్ నిర్మాణం కనుక జరిగితే సుమారు 50 ఏళ్ళ నుంచి 100 ఏళ్ళ వరకు కూడా చెక్కు చెదరకుండా ఉన్న ప్రాజెక్టులు అయితే చూసాం. కేవలం ఇది కట్టి కూడా దశాబ్ద కాలం మాత్రమే అవుతుంది. పూర్తిగా వన్ సైడ్ అయితే వాళ్ళు ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి ఇక్కడ పరిస్థితులు? వర్షాకాలం ప్రాజెక్టు పరిస్థితి ఎలా ఉంటుంది?
ఏదైతే మా జిల్లా కుమ్రంభీం జిల్లా పేరు ఇక్కడ పోరాట వీరుడు జల్ జంగల్ జమీన్ కోసం ఏదైతే పోరాడిన కుమ్రంభీం జిల్లా వారి పేరు మీద కుమ్రంభీం జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ హయాంలో ఈ ప్రాజెక్ట్ అనేది మొదలు పెట్టడం జరిగింది. తర్వాత వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఇక్కడ ఒక సెంటు భూమికి కూడా నీళ్లు అందించిన దాఖలాలు లేవు. అయితే సాగునీరుకే దిక్కుమొక్కు లేదు, కానీ ఇక్కడ త్రాగునీరు అని కూడా ఒక స్కీమ్ అనేది కేసీఆర్ ఓన్లీ స్కామ్ల కోసమే స్కీమ్లు తీయడం జరిగింది. ఇప్పటి వరకు ఒక సెంటు భూమి లేదు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఈ ఆనకట్టు పేలడంతో మన వాళ్ళు చూసినట్టయితే ఇక్కడ ఎప్పుడు ఏ క్షణాన ఏమవుతుందో 10 టీఎంసీల వాటర్ ఇక్కడ స్టోరేజ్ కెపాసిటీ ఉంది, కానీ 4 టీఎంసీల వాటర్ ఇక్కడ స్టోరేజ్ అవుతుంది. ఎందువల్ల అంటే ఈ ఆనకట్టు తెగితే చాలా ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరుగుతుంది. కేసీఆర్ ప్రభుత్వం అయితే ఈ లోతట్టు ప్రాంతాలు మరి కుమ్రంభీం జిల్లా ఏదైతే ప్రజలకు న్యాయం చేయలేదు. ఇప్పటికైనా ఈ ప్రజల్ని మీరు లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజల్ని గుర్తిస్తే నిజమైన చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా మరమ్మతులు చేసి ఇక్కడ ఈ ప్రజలను కాపాడాలి. ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే ఈ ప్రభుత్వం మీద క్రిమినల్ మరియు మర్డర్ కేసు మేము అయ్యే విధంగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాం. ఇప్పటికైనా ఈ నెల 2 నెలల్లో మీరు మరమ్మతులు చేయకపోతే చాలా తీవ్రంగా ఆందోళన కార్యక్రమం చేస్తామని మీకు హెచ్చరించడం జరుగుతుంది.
దాదాపుగా గత 3 ఏళ్ల క్రితం అయితే ఇటు ఆనకట్ట కుంగిన పరిస్థితులు ఉన్నాయి. గతంతో పోల్చుకుంటే ఇప్పుడైతే ఈ ఏడాది వరకు పూర్తిగా ఏదైతే ఈ వాలు కూలడంతో అయితే ఈ ప్రస్తుత పరిస్థితుల్లో వర్షాభావం కనుక అధిక మొత్తంలో పడితే మాత్రం కనీసం ఈ కట్ట కూడా ఆగే పరిస్థితి లేదు. గతంలోనే లీకేజీలు అయ్యాయి. ఎట్లా ఉండబోతున్నాయి అసలు? ఒకవేళ ప్రాజెక్టు కనుక అనుకోని సంఘటనలు కనుక జరిగితే కింద ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ముంపు ఎంత గురయ్యే పరిస్థితులు ఉన్నాయి?
ఏదైతే వర్షాలు లేని ప్రాంతాలు మనం చూసాం, ఇక్కడ పుష్కలంగా వర్షాలు ఉన్నాయి, కానీ స్టోరేజ్ చేసే దిక్కు ఈ ప్రభుత్వానికి లేదు. సిగ్గు, ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. చేతకాని ప్రభుత్వం మీరు వెంటనే మీకు చేత కాకపోతే రాజీనామా చేసి గద్దె దిగాలి, వేరేళ్ళకు ఛాన్స్ ఇచ్చి ఈ లోతట్టు ప్రాంతాల్లో ఇక్కడ ఏదైతే నేను గతంలో చెప్పినట్టు 10 టీఎంసీల వాటర్ స్టోరేజ్ ఉండాల్సిన ఈ ప్రాజెక్టు 4 టీఎంసీల స్టోరేజ్ మాత్రమే చేస్తుంది. ఎందుకంటే ఈ ఆనకట్ట ఎప్పుడు తెగుతుందో అక్కడ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అతి తీవ్రంగా జరుగుతుందనే ఒక దృష్టిలో ఉంచుకొని వారు కేవలం కవర్లతో కవరింగ్ చేస్తున్నారు. మనం చూస్తున్నాం తాడ్పత్రితో ఇక్కడ మన ఒక ఇంటికి కూడా, రేకుల ఇంటికి కూడా మనం రేకులకు పొక్కలు పడితే కొత్త రేకు మార్చుకునే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇంత లక్షల వేల ప్రజల ప్రాణాలను మీరు లెక్క చేయకుండా కేవలం 10 రూపాయలు 20 రూపాయల కవర్లతో కవరింగ్ చేస్తున్నారు.
దాదాపు ఏదైతే గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైతే ఆగమేఘాల మీద ఇటు ప్రాజెక్టు నిర్మాణం చేశారు. ఏకంగా జాతికి కూడా అంకితం చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి ఒక జాతికి అంకితం చేసినటువంటి ప్రాజెక్టు పరిస్థితి ఎలా ఉంటే మిగతా ప్రాజెక్టుల పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు జిల్లా వాసులుగా మీరు ఏం కోరుతున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
వాస్తవానికి అధికారంలోకి వచ్చే ముందు ఈ యొక్క ప్రభుత్వాలు మేము రైతు ప్రభుత్వము, రైతు శ్రేయస్ కోసమే పనిచేస్తున్నామని చెప్పి అధికారంలోకి రావడం జరుగుతుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రైతుల కోసము ఎలాంటి కష్టపడ్డటువంటి దాఖలాలు లేవు. ఈరోజు కొమరంభీం ప్రాజెక్టుకు సంబంధించి తీసుకుంటే గింట 3 సంవత్సరాలు అవుతుంది ఆనకట్ట కుంగిపోయి. ఇప్పటి వరకు కూడా మరి నిధులు కేటాయించకుండా మరమ్మతులు చేయకుండా మరి ఉంటున్నాయంటే గింట గత ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి మరి ప్రస్తుత ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి కూడా కళ్ళకు కనబడుతుంది. ఏదైతే గింట రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వమైనా ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఈ యొక్క ముంపు గ్రామాలను మరి కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే అంటే ఈ ప్రాజెక్టు ద్వారా ఎడమ కాలువ కానివ్వండి, ఇప్పటి వరకు కూడా కుడి కాలువ పూర్తి కాని పరిస్థితి ఉంది. ఎడమ కాలువకు ఈ 10 సంవత్సరాలలో ఇప్పటి వరకు కూడా మరి ఏదైతే కంటే గడ్డి చెత్త పేరుకపోయి వాటరు పారనటువంటి పరిస్థితి నుంచి కూడా ఆ యొక్క చెత్తను తీయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులలో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు కూడా మరి దీని మీద ఎందుకు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందిస్తలేరో ఈ యొక్క ఇక్కడ ఉన్న ఈ కొమరంభీం జిల్లా ఉన్న అధికారుల పైన కూడా మరి తీవ్రంగా మేము ఆరోపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే కంటే రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికైనా కూడా ఈ యొక్క ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి ఈ యొక్క మారుమూల ప్రాంతాలకు చెందినటువంటి ప్రజల యొక్క వాళ్ళ యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వెంటనే మరమ్మతును చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే దాదాపు ఏదైతే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రాజెక్టుల పునరుద్ధరణకైతే స్వీకారం చుట్టింది. అందులో భాగంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి 3 ప్రాజెక్టులను అయితే నిధులు కేటాయిస్తూ కూడా మళ్ళీ డెవలప్మెంట్ చేయడానికైతే తీసుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ అందులో Komaram Bheem Project మాత్రం లేని పరిస్థితులు ఉన్నాయి. జిల్లా వాసులుగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ని?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత సంవత్సరమే కడెం ప్రాజెక్టు గురించి మనం చూడడం జరిగింది. అది ముంపుకు గురయ్యి ఈరోజు ఏదో కష్ట నష్టాల మీద బతికి భయపడడం జరిగింది. రేపు ఈ Komaram Bheem Project పరిస్థితి కూడా ఆ విధంగా వస్తే గంట ఎవరు ఆదుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా, ఎటువంటి ఆస్తి నష్టం జరగకుండా మరి ముందస్తు చర్యలుగా ఈ యొక్క ప్రాజెక్టు మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే నివేదిక పంపించాలని చెప్పేసి కోరుతూ, ఏదైతే అంటే ప్రాజెక్టు నిర్మాణంలో భాగస్వామ్యమైనటువంటి ఆ యొక్క సంస్థ పైన కూడా వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మనతో పాటు ఇటు ఇందాని గ్రామానికి చెందినటువంటి రైతులు కూడా ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టిందే ఇటు వాంకిడి మండలం, సిర్పూర్ మండలం, కౌటాల మండలాల రైతులకు దాదాపుగా 45,000 ఎకరాలకు సాగునీరు అందించడానికి నిర్మించారు ఈ ప్రాజెక్ట్ని. అసలు వాస్తవానికి మీకు ఏమైనా ఇప్పటి వరకు ఈ 10 ఏళ్లలో సాగునీరు ఏమైనా అందిందా? ఎట్లా ఉన్నాయి మీ గ్రామాల పరిస్థితులు?
సార్, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే దాదాపుగా కొమరంభీం డిస్టిక్లో ఈ ఆడ ప్రాజెక్టు నిర్మిస్తున్నంటే బాగా కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని తీసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాల క్రితం ఎంతో సంతోషం పడ్డాం. మన డిస్టిక్లో అందుబాటులో వాటర్ వస్తుంది, స్టోరేజ్ ప్రాజెక్టు కడుతుందంటే రైతులు ఏదో సంబరం చేసుకున్నాం అప్పట్లో. కాకపోతే దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మీరు అన్నట్టు దాదాపుగా 45,000 46,000 ఎకరాల వరకు సాగునీరు అందించాలని నిర్మించడం జరిగింది. కాకపోతే ఇప్పటి వరకు ఒక్క ఎకరానికి కూడా వాటర్ అనేది కెనాల్ ద్వారా కావచ్చు, కాలువల ద్వారా కావచ్చు, పిల్లి కాలువల ద్వారా కావచ్చు, ఇప్పటి వరకు అయితే ఆ వాటర్ అందించలేదు, పంటలు పండించలేదు. దాదాపుగా భూములు అయితే దాదాపుగా అన్ని వెళ్ళిపోయినాయి. రైతులకు కనీసం తాగునీటి లేదు ఒకటి, సాగునీటి లేదు. ముఖ్యంగా రైతులకు కావాల్సింది ఏంటంటే, ముఖ్యంగా ఇది రైతు బీమానో రైతు భరోసానో అది ముఖ్యం కాదు. మెయిన్గా కాన్సెప్ట్ ఏంటంటే రైతులకు గవర్నమెంట్ చూసుకోవాల్సింది సాగునీటి సౌకర్యం కల్పించాలి. మెయిన్గా ప్రాజెక్టు ద్వారా కావచ్చు, లేదా బోర్వెల్ల ద్వారా కావచ్చు, ఏదో విధంగా సాగునీటి అందించినట్లయితే తప్పకుండా రైతు అనేది బాగుపడే అవకాశాలు ఉంటుంది. సో ఈ Komaram Bheem Project చూసుకున్నట్లయితే ఇంత పెద్ద కాస్ట్తో నిర్మించినటువంటి ప్రాజెక్టు, ప్రజల డబ్బుతోటి నిర్మించినటువంటి ప్రాజెక్ట్ని ఈరోజు కెనాల్ మొత్తం ఆ కట్ట మొత్తం తెగిపోయినా కూడా గత 3 సంవత్సరాల నుంచి ఈ న్యూస్ వస్తూనే ఉంటుంది. కానీ దాని గురించి ఏ ప్రభుత్వము అటు ఇంతకుముందు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కనీసం ఈ ప్రాజెక్టు గురించి పట్టించుకునే దాఖలు లేవు. కానీ కనీసం ఒక స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, జిల్లా యంత్రం కావచ్చు, అధికారులు కావచ్చు,
ఎందుకు మరి మీరు ఇటు స్థానిక నేతల దృష్టికి కానీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళలేదా? అసలు తీసుకెళ్తే వాళ్ళు ఏమంటారు?
తప్పకుండా ఎన్నోసార్లు మనకు ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వానికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినాం కూడా. దాదాపుగా 2016 నుంచి దాదాపు చూస్తున్నాం. మన చెంపాల కలెక్టర్ సార్ ఉన్నప్పుడు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది దీని గురించి, ప్రాజెక్టు గురించి, కెనాల్ ద్వారా వాటర్ సప్లై చేయాలని. అదేవిధంగా దాదాపుగా కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఇందాని జీపీ సరౌండింగ్లో మొక్కసిగూడ కావచ్చు, లెండిగూడ కావచ్చు, నవేగూడ కావచ్చు, ఇటు చించోలి దాదాపుగా ఒక 2000 ఎకరాల భూమి ఉంటుంది. కానీ ఒక్క బొట్టు వాటర్ కూడా వచ్చిన దాఖలు లేవు. ఎందుకంటే ఎన్నోసార్లు మేము మెమోరాండం ఇప్పటి వరకు వచ్చినటువంటి కలెక్టర్లకు ప్రతి ఒక్క కలెక్టర్కు మా మెమోరాండం ఉంటుంది. ఈ ప్రాజెక్టు ద్వారా మనకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నాకు కొంచెం మన సాగునీటి అందించినట్లయితే ఆ సాగునీటి ద్వారా మన గ్రౌండ్ వాటర్ పెరిగి కనీసం బోర్వెల్ పడే పరిస్థితి ఉంటుంది. ఇందాని జీపీ సరౌండింగ్ చూసుకున్నట్లయితే గ్రౌండ్ వాటర్ 300 400 బోర్లు కొట్టినా కూడా వాటర్ లేదు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ద్వారా మన గ్రౌండ్ వాటర్ పెరుగుతుందంటే అది కూడా లేదు. సో లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వాటర్ ఇప్పించాలంటే ముఖ్యంగా ఏంటంటే ఈ ఆనకట్ట తెగిపోయింది కాబట్టి దీన్ని మరమ్మతు చేసి ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, మన గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకొని నిన్నటికో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ప్రాజెక్టుల గురించి. సో దానికి తప్పకుండా 2025 వరకు ప్రాజెక్ట్ అన్ని పూర్తి చేయాలని మాట్లాడడం జరిగింది. దాంట్లో ఈ Komaram Bheem Project ముఖ్యంగా తీసుకొని దీనికి ఖచ్చితంగా నిధులు కేటాయించి ప్రాజెక్టుని యొక్క మరమ్మతు చేపించి ప్రజలకు, మా రైతులకు వాటర్ అందించాల్సిందిగా ఈ గ్రామ ప్రజల తరపు నుంచి నేను కోరుకుంటున్నాం.
గత 2 ఏళ్ళుగా కూడా ఈ సమయానికి భారీ వర్షాలు అయితే వచ్చాయి. ఈ ఏడాది కాస్త వర్షాలు తగ్గినప్పటికీ కూడా రానున్న రోజుల్లో కనుక మళ్ళీ భారీ వర్షాలు పడితే ఆనకట్ట కూడా పూర్తి స్థాయిలో దెబ్బతినే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒకవేళ ఆనకట్ట పూర్తి స్థాయిలో దెబ్బతిని కనుక ప్రాజెక్టు కొలాప్స్ అయితే ఎటువంటి పరిస్థితులు ఉంటాయి?
సార్? ఇంకొకటి, ఇప్పుడు ప్రాజెక్టు వాటర్ వర్షాలు ఎక్కువ పడడం వల్ల భయాందోళన చెందడం జరుగుతుంది. జనాలు దాదాపుగా 3-4 మండలాల ప్రజలు ఉన్నారు ఇక్కడ. అంటే పైన కింద ప్రజలు ఉన్నారు. వాటర్ ఫుల్ నిండితే ఎక్కడ ఏం ప్రాబ్లం అవుతుందంటే నిద్ర పట్టక ఒక్కొక్కరు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ రాకముందు మనం మరమ్మతు చేపించి, లేని పక్షంలో తప్పకుండా రైతు సంఘాలతోటి, రైతులతోటి మరియు ముప్పు ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలతోటి పెద్ద ఎత్తున ఈ ఇందాని గ్రామ వాంకిడి మండల ప్రజల రైతుల తరపు నుంచి మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేసి రస్తారోకోలు చేసి తప్పకుండా ఇన్ని ఖండిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
చూడొచ్చు, ఇటు ఆ జిల్లా ప్రజలతో పాటు ఏదైతే స్థానిక గ్రామ ప్రజలు కూడా చెప్తున్నది ఒకటే, దాదాపుగా ఆనకట్ట పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయ్యి ఆ పడి 3 ఏళ్ళు గడిచినప్పటికి కూడా ఇటు గత ప్రభుత్వం కానీ స్థానికంగా ఉన్నటువంటి నేతలకు చెప్పాం, అధికారులు చెప్పినప్పుడు కూడా వారు నిర్లక్ష్యం చేయడంతో ఈ ఏడాది కనుక భారీ వర్షాలు పడితే మాత్రం ప్రాజెక్టు కనుక అనుకోకుండా ఏదన్నా డ్యామేజ్ కనుక పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఇటు వరద నష్టాన్ని కావచ్చు, ప్రాణ నష్టాన్ని కూడా ఊహించలేని పరిస్థితులు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా ఆనకట్టను పునర్నిర్మించి వరద బారి నుంచి అయితే తమ గ్రామాలను కాపాడాలనేసి ఇటు జిల్లా వాసులతో పాటు ముంపు కింద ఉన్నటువంటి ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం Komaram Bheem Project కింద ఉన్నటువంటి ఇందాని గ్రామ రైతుల వద్ద ఉన్నాం. ఏదైతే రైతులకు సంబంధించినటువంటి భూముల నుంచి కూడా ఎడమ కాలువను అయితే తీసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఎడమ కాలువ నిర్మాణం చేపట్టి కూడా 10 ఏళ్ళు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఒక చుక్క నీరు కూడా తమ సాగుకైతే అందిన దాఖలాలు లేవనేసి ఇటు రైతులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు, వారిని అడిగి చెప్తున్నారు. దాదా రామ్ రామ్ దాదా, దాదాపుగా మీకు ప్రాజెక్టు కట్టి 10 ఏళ్ళు అవుతుంది. మరి ఆ కాలువకు సంబంధించిన నీళ్లు మీ భూములకు ఏమన్నా వచ్చినాయా, ఎట్లా ఉన్నది?
లేదు సార్, రాలే ఇంకా. किलानो 10 साला होतात अतरवरी एक चुक्कर నీళ్ళు నేసే కవల్వా वावरातून जाऊन आहे, मंदून जाऊन आहे. दोन पिका हेडतो म्हणलं तर वरचे पाणी नाही येत आहे.
మరి ఎట్లా మీకు ఇటు ప్రాజెక్టు కట్టిందేమో మీ భూములకు నీళ్ళు ఇస్తా అని, ఇటు నీళ్ళు అయితే వస్తలేవు, మరి సాగు ఎట్లా చేస్తారు?
हो, అసలు
వర్షం పడితేనేనా? ఎట్లా ఉన్నాయి మీ పరిస్థితి?
వర్షమే నీళ్ళే, కానీ కినాలు అయితే నీళ్ళు లేవు.
ఎట్లా మీ ఊర్లో ఎంతమంది రైతులు ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు రైతులు?
ఒక ఉంటాయి, ఒక 1000 ఎకరాలు ఉంటాయి.
అడగలేదా మరి మీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ అధికారులను కానీ ప్రాజెక్టు కట్టిరు, మా భూములు కూడా ఇచ్చినాం, మరి ప్రాజెక్ట్ కోసం మరి నీళ్ళు అయితే మాకు వస్తలేవని
అడిగినా కానీ ఇక వస్తలేదు నీళ్ళు.
ఏం డిమాండ్ చేస్తారు మరి? మీరు ఏం కావాలనుకుంటారు?
పని పాదలా మళ్ళీ నీళ్ళు కావాలి ఎట్లా.
మనతో పాటు మరికొంతమంది రైతులు కూడా ఉన్నారు, మహిళా రైతులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మా, ఎట్లా ఉంది మీ పరిస్థితి? ప్రాజెక్టు కట్టిన తర్వాత మీ భూములకు ఏమన్నా సాగునీరు వచ్చిందా, ఎట్లా ఉన్నది?
లేదు, సాగునీళ్ళు ఏం వస్తలేదు. ఈ ప్రాజెక్ట్ కట్టి వేస్ట్ ఉన్నది. నీళ్ళు వస్తలేదు, ఏం వస్తలేదు. ఈ ప్రాజెక్ట్ 10 సంవత్సరాలు అవుతుంది కానీ కట్టి ఈ రైతులకు ఏం ఆధారం లేదు. ఏమో పెద్ద పెద్ద వాళ్ళు అడుగుతున్నారు కానీ ఏం వాళ్ళు సమాధానం ఇస్తున్నారో లేదో తెలుస్తలేదు అట్లే.
రైతులకు ఏం ఆధారంగా లేదు.
మరి ఎట్లా మరి పంటలు ఎట్లా చేస్తున్నారు, పరిస్థితులు ఎట్లున్నాయి?
పంటలు పైన వాన వస్తే చేస్తున్నారు, లేకపోతే ఏం లేదు, ఉంటున్నారు అట్లానే. వాన వస్తేనే ఇక ఈ వర్షం వస్తే ఏమో పంటలు తీస్తున్నారు, లేకపోతే ఏం లేదు, అంతే. ఇక ఏం చెప్పలేదు, ఏం తెలియదు, అడగలేదు ఏం.
ఎవరు రాలేదు.
అమ్మ చెప్పండి అమ్మ, అసలు మీరు ఎన్ని ఎకరాలు ఈ కాలువ నిర్మాణం అప్పుడు మీరు ఎంత భూమి ఇచ్చారు, ఎట్లా ఉన్నది మీ పరిస్థితి ఇప్పుడు?
3 ఎకరాలు పోయింది భూమి. అప్పుడు ఇక గొంత గొంత పైసలు ఇచ్చినాయి, ఆ పైసలు ఒడిచినాయి. ఇక ఈ భూమి ఉన్నది. 3 ఎకరాల భూమి పోయింది. ఇక వర్షం నీళ్ళు వస్తే ఏమో పంట తీసి బతుకుతున్నాం, లేకపోతే ఏం లేదు. ఇక
మరి అధికారులు వస్తలేరా, మీకు ఏం చెప్తలేరా? నీళ్ళు ఇస్తామన్నారు, నీళ్ళు అయితే ఏం లేదు.
ఎవరు అత్తలేరు, ఎవరు చెప్తలేరు. ఇక పెద్ద పెద్దలు అడుగుతున్నారు ఏమో, ఏమంటున్నారు పెద్దలు. ఇక నీళ్ళు రావాలి మరి, నీళ్ళు రాకుంటే ఇక ఎట్లా బతుకుడు మరి.
దాదాపు చూడొచ్చు, ఇటు రైతులు కూడా చెప్తున్నది ఒకటే, ఏదైతే ఇటు ప్రాజెక్టు నిర్మాణంలో కానీ ఇటు కాలువ నిర్మించే సమయంలో తమకు సంబంధించినటువంటి వందల ఎకరాల భూములు అయితే ఇటు ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు ఎక్కడ కూడా కనీసం ఒక చుక్క నీరు కూడా తమ పంట పొలాల్లోకి సాగు భూముల్లోకి వచ్చిన సందర్భాలు లేవు. ఓవైపు ఇటు ప్రాజెక్టు డేంజర్ జోన్లో ఉంది, ఉన్న కాలువ ద్వారా కూడా మాకు ఆ నీరు అందే పరిస్థితి లేదు. కేవలం వర్షం పడితే తప్ప తాము సాగు చేసుకునే పరిస్థితులు లేవు. కనీసం ఇప్పటికైనా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అయినా పట్టించుకొని తమకు సాగునీరుతో పాటు ఇటు ప్రాజెక్టును కూడా డేంజర్ జోన్ నుంచి కాపాడాలని ఇందానికి సంబంధించినటువంటి గ్రామ ప్రజలు కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం కొమరంభీం ప్రాజెక్టులోని లెఫ్ట్ కెనాల్కు సంబంధించినటువంటి రైతుల పొలాల వద్ద ఉన్నాం. చూడొచ్చు, ఏదైతే ఇటు ఇందాని గ్రామంతో పాటు ఇందాని కింద ఉన్నటువంటి మిగతా గ్రామాల ప్రజలు కూడా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కెనాల్ నిర్మాణం కోసం అయితే వందల ఎకరాల భూములు అయితే ఇటు ప్రభుత్వానికి అయితే గతంలో ఇచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ కెనాల్కు సంబంధించి కెనాల్లో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని తీసివేయకపోవడంతో అయితే ఎక్కడికక్కడ కూడా కెనాల్లోనైతే ఇటు చెత్త నిండిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఎక్కడికక్కడ కూడా కెనాల్ పూర్తిగా డ్యామేజ్ అయిన నేపథ్యంలో ఏదైతే లీకేజ్ అవుతూ ఎడమ కాలువ గుండా ఆ ప్రాజెక్ట్ నుంచి లీకేజ్ అవుతున్నటువంటి వస్తున్నటువంటి వాటర్ కూడా కింది వరకు కూడా రాని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు ప్రాజెక్టు నిర్మించి 10 ఏళ్ళు అయినప్పుడు కూడా ఇప్పటి వరకు ఎడమ కాలువ ద్వారా కనీసం ఒక ఎకరాకు సాగునీరు అందించకపోగా కనీసం లీకేజ్ అవుతున్న వాటర్ను వాడుకుందామంటే కూడా ఆ నీటిని కూడా వాడలేని పరిస్థితులు అయితే కెనాల్లో ఉన్నాయనేసి ఇటు రైతులు చెప్తున్నారు. లెఫ్ట్ కెనాల్ ద్వారా ఇటు వాంకిడి, సిరిపూర్, కౌటాల మండలంలోని దాదాపుగా 45,000 ఎకరాలకైతే సాగునీరు అందించాల్సి ఉన్నప్పటికీ కూడా కనీసం ఒక ఎకరాకు కూడా అయితే నీరు అందని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు నీరు అందకపోవడం, మరోవైపు ప్రాజెక్టు కూడా డేంజర్ జోన్లో ఉండడంతో అయితే ఆ ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి ఇందానితో పాటు ఇతర గ్రామాల ప్రజలతో పాటు ఏదైతే పెద్దవాగు పరిసర ప్రాంతాల గ్రామాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత రెండేళ్ల నుంచి కూడా భారీ వర్షాలు రావడం, గతంలో కంటే ఈసారి అధికంగా ఏదైతే సైడ్ వాళ్ళు కూలిన ప్రాంతంలో పూర్తిగా ఇంకా లోపలికి కూడా ఆనకట్ట కుంగడంతో అయితే భారీ వర్షం పడితే కనుక ఆనకట్ట కనుక పూర్తి స్థాయిలో తెగిపోతే మాత్రం అసలు ఆ విపత్తును కూడా ఊహించడానికి కూడా లేని సందర్భాలు అయితే కొమరంభీం ప్రాజెక్టులో అయితే ఉన్నాయి. ఇప్పటికైనా ఇటు స్థానిక అధికారులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఇటు ప్రాజెక్టును పునరుద్ధరించడంతో పాటు లెఫ్ట్ కెనాల్ ద్వారా రైతులకు సాగునీరు అందిస్తామనేసి చేసిన వాగ్దానాన్ని గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇటు రైతులకు హామీ ఇచ్చింది, వారు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భూములు తీసుకొని అయితే నిర్మాణం చేపట్టింది. గత 10 ఏళ్లలో కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలో తమకు ఒక్క చుక్కాకు నీరు అందకపోగా ఇటు ప్రాజెక్ట్ అయితే డేంజర్ జోన్లో ఉంది. ఈ కెనాల్ ద్వారా పంటలకు సాగునీరు అందించడంతో పాటు ఆనకట్ట కూడా పూర్తి స్థాయిలో పునరుద్ధరణ చేసి ప్రాజెక్టును కాపాడాలనేసి Komaram Bheem Asifabad జిల్లా ప్రజలు కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది Komaram Bheem Project యొక్క గ్రౌండ్ రిపోర్ట్. మళ్ళీ మనం ఇంకో గ్రౌండ్ రిపోర్ట్లో కలుద్దాం. వీడియో జర్నలిస్ట్ రమేష్తో.